నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్ని. అసలు డయాబెటిక్ వాళ్ళు వాళ్ళ షుగర్ రివర్స్ చేసుకోవచ్చా? దాని గురించి ఒక చిన్న డిస్కషన్ చేద్దాము. సో ఫస్ట్ థింగ్, మనకు చాలామంది ఏమంటారు, షుగర్ ఒక్కసారి వస్తే మళ్ళీ రివర్స్ అవ్వదు. కానీ నేను ఇవాళ మీకు చెప్తాను ఎలా మీరు రివర్స్ చేసుకోవచ్చు షుగర్ అనేసి. చూడండి, మనకు షుగర్ వ్యాధి ఏదైతే ఉంటుంది అది ఎప్పుడు వస్తుంది? అందరు ఏమనుకుంటారు, ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆగిపోయింది బాడీలో, అందుకే మనకు షుగర్ వ్యాధి వచ్చింది అనుకుంటారు. కానీ అది నిజం కాదు. ఎందుకంటే ఇన్సులిన్ టైప్ 2 డయాబెటీస్లో పూర్తిగా ఆగిపోదు. టైప్ 1 డయాబెటీస్లో పూర్తిగా ఇన్సులిన్ ప్రొడక్షన్ అనేది ఆగిపోతుంది. type 1 diabetes చిన్నపిల్లల్లో రావచ్చు, పెద్దవాళ్ళలో రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, కానీ ఎక్కువ యంగర్ ఏజెస్లో వస్తుంది. అండ్ దీంట్లో పూర్తిగా ఇన్సులిన్ ప్రొడక్షన్ ఆగిపోతుంది కాబట్టి వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవాల్సింది ఉంటుంది బయట నుంచి. అండ్ ఇది ఓన్లీ 5% ఆఫ్ the కేసెస్లో అవుతుంది. అంటే 100 కేసులు ఉన్నాయంటే 5 కేసుల్లోనే type 1 diabetes ఉంది. మీరు ఒకవేళ షుగర్ వ్యాధితోటి బాధపడుతున్నారంటే మీకు 95% ఛాన్సెస్ ఏమున్నాయి, టైప్ 2 diabetes ఉంది. సో టైప్ 2 diabetes పేషెంట్స్లో ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది. ఇన్సులిన్ ప్రొడక్షన్ ఐదర్ తగ్గిపోతుంది వేరే వాళ్ళతో పోల్చుకుంటే, లేదంటే ఏమవుతుంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది డెవలప్ అవుతుంది. అండ్ ఇది మీరు ఎలా రివర్స్ చేసుకోవచ్చు? ఇప్పుడు చూడండి, మనం రైస్ తీసుకుంటాం. రైస్లో 70% కార్బోహైడ్రేట్ ఉంటుంది. మనము జొన్న రొట్టెలు తినము, దాని బదులు గోధుమ రొట్టెలు తింటాం, గోధుమ పిండితో చేసిన రొట్టెలు. దీంట్లో కూడా 70% కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అయితే ఇవి మీ బాడీలో ఈజీగా అబ్జార్బ్ అయిపోతాయి. అండ్ అది తగ్గించడానికి మనం ఏం చేస్తాం, 1 మీల్ అ డే జొన్న రొట్టెలు తింటాం. దీంట్లో కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఈజీగా బ్రేక్ అవ్వవు. అండ్ దీంట్లో ఫైబర్ కంటెంట్ అనేది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో ఏమవుతుంది, మీ డైజెషన్ ఇంప్రూవ్ అవుతాయి, మీ షుగర్ లెవెల్స్ ఇంప్రూవ్ అవుతాయి. ఎందుకంటే ఉన్న ఇన్సులిన్కి ఎంత షుగర్ కావాలి అంత షుగరే మనం ఇస్తున్నాము. దాని తర్వాత ఇది బయటికి వచ్చేస్తుంది బ్రేక్ అయ్యే ముందు. సో అదొక బెనిఫిట్ ఉంటుంది. సో అందుకే మీ మీల్ల రొట్టెల్ని మీరు గోధుమ పిండి చపాతీలు కానీ రొట్టెలు కానీ తింటున్నారంటే దాన్ని జొన్న రొట్టెలతోటి రీప్లేస్ చేయండి, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే, నైట్ మీల్ ఏదైతే తీసుకుంటారు కదా అది జొన్న రొట్టెలతోటి తీసుకోండి. మధ్యాహ్నం మీరు రైస్ తినండి కొద్దిగా క్వాంటిటీలో, ఆ మీల్ని హాఫ్ చేసేయండి. మార్నింగ్ టైం మీరు టిఫిన్స్ చేసుకుంటారు కదా, కొర్రలతోటి రాగులతోటి ఉప్మాలు కానీ ఇడ్లీలు కానీ దోశలు కానీ చేసుకోండి. సో మనం 1 మీల్ అ డే మధ్యాహ్నం ఏం చేస్తున్నాం, మనకి ఏది ఇష్టం ఉంది అది తింటున్నాం. మార్నింగ్ అండ్ నైట్ మీల్స్ మనం ఏం చేసినాం, మిల్లెట్ మీల్స్ తోటి రీప్లేస్ చేసినాం. అండ్ దీంతో మనకు ఉన్న ఇన్సులిన్ కరెక్ట్గా యూటిలైజ్ అవుతుంది, మన షుగర్ లెవెల్స్ కూడా నార్మల్ రావడానికి కొద్దిగా ట్రై చేస్తాయి. దీంతో పాటు మనం ఏం చేస్తామంటే హోమియోపతి ట్రీట్మెంట్ వాడతాం. ఎందుకంటే హోమియోపతి ట్రీట్మెంట్ తోటి పూర్తిగా ఈ type 2 diabetes అనేది తగ్గిపోతుంది. అండ్ హోమియో ట్రీట్మెంట్ వాడుతూ ఈ డయట్ మెయింటైన్ చేస్తాం. మన దగ్గర కేసెస్ చాలా ఉన్నారు, ఇన్సులిన్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా పూర్తిగా రివర్స్ అయిన కేసులు ఉన్నాయి. సో మీరు బాధపడే అవసరం లేదు, మనకు కాంటాక్ట్ చేయొచ్చు. వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ హోమియోపతితోటి షుగర్ వ్యాధితోటి బయటికి పడవచ్చు. నా దగ్గర ఆల్ ఓవర్ ఇండియా నుంచి పేషెంట్స్ వస్తారు, మీకు కూడా రావాలనిపిస్తే రావచ్చు. Thank you.